శ్రీ చైతన్యలో ఫ్యామిలీ ఫెస్ట్ తల్లిదండ్రులకు వందనం కార్యక్రమం. స్థానిక శ్రీ చైతన్య ఆంగ్ల మాధ్యమ పాఠశాలలో తల్లిదండ్రులకు వందనం కార్యక్రమం వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా పాఠశాల విద్యార్థులు తమ తల్లిదండ్రులకు పాద పూజలు చేసి వారి యొక్క ఆశీర్వాదాలు పొందారు. స్మార్ట్ లివింగ్ కార్యక్రమంలో భాగంగా ఫ్యామిలీ ఫెస్ట్ అనే పేరుతో తల్లిదండ్రులను, గురువులను ఏ విధంగా గౌరవించాలనే అంశాన్ని క్రియాత్మకంగా వివరించామని పాఠశాల ప్రిన్సిపాల్ మండా సూర్యనారాయణమూర్తి వివరించారు. గత నెల రోజులుగా జరుగుతున్న ఈ కార్యక్రమాల్లో విద్యార్థుల తల్లిదండ్రులు కాలు కడిగి పాదాభివందనం చేసి కానుకలను బహుకరించారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు పిల్లలు చూపిన వాత్సల్యాన్ని అభినందిస్తూ భావోద్రేకంతో కంటతడి పెట్టుకున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టి అంతరించిపోతున్న సంబంధ బాంధవ్యాలను పునరుద్ధరిస్తున్న పాఠశాల యాజమాన్యాన్ని తల్లిదండ్రులు ప్రశంసించారు. ఈ వేడుకలో భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలను విద్యార్థులు ప్రదర్శించి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మన్ననలను పొందారు. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన తల్లిదండ్రులను, విద్యార్థులను పాఠశాల ఏజీఎం శ్రీ ఎం సురేష్ గారు, రీజనల్ ఇన్ఛార్జ్ అలీ గారు, అకాడమిక్ కోఆర్డినేటర్ రాజేష్ గారు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డిఎన్ సంతోష్ కుమార్, ఇన్ఛార్జీలు చంద్రశేఖర్, స్వామినాయుడు, ప్రవీణ్, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
Happens, one can feel the sentiment. It's a common scenario.
Bhuvana.